WHO ఏం చెబుతోందంటే, ఆర్వో వాటర్ తాగుతున్నావా? అయితే నీకు టైం దగ్గర పడినట్లే. ఇప్పుడు ఏ ఇంట్లో చూసినా ఆర్వో వాటర్ మామూలైపోయింది. అంతేకాదు, ఆర్వో యూనిట్ పెట్టుకోవడం స్టేటస్ సింబల్ గా కూడా మారిపోయింది. రివర్స్ ఆస్మాసిస్ లేకపోతే అదో వింతలా చూస్తున్నారు కూడా. అయితే ఆ ఆర్వో వాటర్ తాగని వాళ్లే బతికిపోయారంటోంది ప్రపంచ ఆరోగ్య సంస్థ. ఇప్పటికైనా ఆర్వో నీళ్లు తాగుతున్న వారు తక్షణమే బంద్ చేయాలని హెచ్చరించింది. లేకపోతే మూల్యం చెల్లించుకుంటారని కూడా మరోసారి వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే ఆర్వో నీళ్లు ఎక్కువగా తాగడం వల్ల గుండె సమస్యలు, అలసట, బలహీనత, కండరాల తిమ్మిరి, కాల్షియం లోపం వంటి దుష్ప్రభావాలు వస్తాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతోంది. ప్రపంచం కలుషితం కావడానికి ప్రధాన కారణం మారుతున్న ప్రజల లైఫ్ స్టైల్. దీనివల్ల ప్రకృతి కూడా కలుషితమైంది. భూమి, నీరు, గాలి ఇలా అన్నీ పొల్యూట్ అయిపోతున్నాయి. భూమి కలుషితం కావడం వల్ల భూగర్భ జలాలు కూడా కలుషితమయ్యాయి. నదులు, చెరువులు, సరస్సుల్లో పేరుకుపోతున్న వ్యర్థాలు, ప్లాస్టిక్ ఉత్పత్తులే దీనికి ప్రధాన కారణాలు. ఫలితంగా భూమి నుండి సేకరించిన నీటిలో ఎక్కువ భాగం తాగడానికి పనికిరాకుండా పోతోంది. దీనివల్ల జనం బాటిల్డ్ వాటర్ కు అలవాటు పడుతున్నారు. బాటిల్డ్ వాటర్ 99% ప్లాస్టిక్ బాటిళ్లలో వచ్చేవే. వీటిని తాగడం కూడా అనర్థమే. వీటిని తాగడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఇందులో నింపేవి ఆర్వో ద్వారా ఫిల్టర్ చేసిన నీళ్లే. ఇలా ఫిల్టర్ చేసిన నీళ్లలో మినరల్స్ కూడా ఫిల్టర్ అయి ఎటువంటి ఉపయోగం లేని నీళ్లు మాత్రమే మిగులుతాయి. పైగా ప్లాస్టిక్ బాటిల్ వాటర్ కావడం వల్ల శరీరంలోని ప్లాస్టిక్ రేణువులు కూడా వెళ్లి ఆరోగ్యాన్ని మరింత దిగజార్చుతున్నాయి. ఇవి తాగడానికి రుచికరంగా ఉన్నా కూడా దీనివల్ల కలిగే హాని చాలా రెట్లు ఎక్కువ. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నెలల తరబడి సుదీర్ఘ అధ్యయనం జరిపింది. దాని ఫలితంగా రివర్స్ ఆస్మాసిస్ నీటిని తాగడం వల్ల శరీరంపై తీవ్రమైన ప్రభావాలు ఉంటాయని హెచ్చరించింది. ఆర్వో వ్యవస్థ నీటి నుండి మలినాలను తొలగిస్తుంది. అలాగే శరీరానికి మేలు చేసే ఖనిజాలను కూడా వడగట్టేస్తుంది. ఫలితంగా కాల్షియం, మెగ్నీషియం 92 నుండి 99% వరకు కోల్పోవలసి వస్తుంది. ఫలితంగా ఆర్వో నీటిని తీసుకోవడం కొనసాగిస్తే గుండె సమస్యలు, అలసట, శారీరక బలహీనత, కండరాల తిమ్మిరి, కాల్షియం లోపం వంటి దుష్ప్రభావాలు తలెత్తుతాయని WHO స్పష్టం చేసింది. మరి ఎటువంటి నీటిని తాగాలి అనే డౌట్ వస్తుంది అందరికీ. సింపుల్ ట్యాప్ వాటర్ను తీసుకొని బాగా మరిగించి చల్లారాక తాగితే సరిపోతుందని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వం సరఫరా చేసే కుళాయి నీరు చాలా మంచిదని, అయితే ఈ నీటి పైప్లైన్లో పెద్ద నెట్వర్క్ తో ఉండడం వల్ల కలుషితమయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఈ నీటిని కాచి వడగట్టి తాగితే సరిపోతుందని వారు చెబుతున్నారు.
టాప్ వాటర్లో ఖనిజాలు, లవణాలు సమృద్ధిగా ఉంటాయని చెబుతున్నారు. లేదా మట్టి కుండలో ట్యాప్ వాటర్ను పోసి 2 నుంచి 5 గంటలు అలాగే ఉంచితే మలినాలన్నింటినీ వడగడుతుందని, ఈ నీటిని భూమికి ఉన్న శక్తిని ఇస్తుందని చెబుతున్నారు. అందువల్ల ప్రపంచంలోనే అత్యుత్తమ నీటి వడపోత మట్టి కుండేనంటారు. మరి 40,000 పోసి ఆర్వోలు, వాటర్ ప్యూరిఫైర్లు వంటి వాటిని కొనుక్కోవడం కంటే 40 రూపాయలకు మట్టి కుండ కొనడం బెటర్ కదా? ఏమంటారు?